నీతో నాకు ఆ పనుంది పార్ట్ ట్వంటీ, రచన మీనా కుమారి గారు.
మధురిమ అసహనంగా ఉంది. అరే ఎవరు అక్కడ? నీకెంత కావాలంటే అంత ఇస్తాను, నా చేతి కట్లు విడదీయండి, కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, కట్లు తీయండి ప్లీజ్ అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది. సుకుమారంగా లగ్జరీకి అలవాటు పడిపోయిన శరీరం కుర్చీలో చేతులు కాళ్ళు కట్టేసి పెట్టడంతో అవస్థ పడిపోతుంది మధురిమ. విక్రమార్క బయట కూర్చున్న భారీ కాయలు, ఏంట్రా బాబు ఈ గోల, అసలు మనిషి కొద్దిగా కూడా మాటల్లో తగ్గదు, నా గాజులు తీసుకోండి, నా నగలు కూడా తీసుకోండి అంటుంది. కావాలంటే ఏదైనా ఇచ్చేస్తుందిలే, కాకపోతే ముదురు వ్యవహారం మనకెందుకు, హహహ హైటెక్ దొరసాని అంటూ సాని అన్న మాట ఒత్తి పలుకుతూ వెటకారంగా నవ్వాడొకడు. ఆడపుట్టక పుట్టి ఇంత వయసు వచ్చి వేరే వాడి దగ్గరకు వచ్చింది, అందుకే బాసు నిర్బంధించారు అంటూ ఒకడు వెటకారంగా నవ్వాడు. బాస్ కాబట్టి ఇన్నాళ్ళుంచాడు, నేనైతే ఎప్పుడో చంపేసేవాడిని, ముక్కలు ముక్కలు చేసి కాకులకు గద్దలకు వేసేవాడిని దీన్ని. దీని బండారం ఎవరికి తెలీదు. అవేవో ఇంగ్లీషు పత్రికల్లో కూడా పబ్బుల్లో దీని ఫోటోలు ఎప్పుడో వచ్చయ్యాయి. కాకపోతే విక్రమార్క గారి భార్య కదూ, అలా గొప్పలు పోతారు, ఇది ఒక జన్మంటారా, తూ దీనమ్మ అని చాలా అసహ్యంగా మాట్లాడుతూ అన్నాడు మరొకడు. ఆ మాటలు లీలగా వింటున్న మధురిమ, ఛీ, జనం ఇలా చెప్పుకుంటారా, నా జీవితం ఎంత అసహ్యంగా అనుకుంటున్నారా, అద్దాల మేడలో ఏసీ గదుల్లో మత్తులో పడి హాయిగా ఉంటూ ఎన్నో సుఖాలు పొందుతూ ఉన్న మాదిరి మాలాంటి వారికి లోకజ్ఞానం అంతగా తెలియదని చెప్పాలి. ఇటువంటి విషయాలు బయట ఇలా ఇంత నీచంగా అనుకుంటారా, ఆ బూతులు వినలేకపోతున్నాను. బయట ప్రపంచంలో పని వాళ్ళ మాటలు కూడా ఇలా ఉంటాయన్న సంగతి తెలియని మధురిమ భయంకరమైన ఆ మాటలకు భరించలేని బాధపడుతూ ఉంది. అవును, డ్రైవర్ని ప్రతాప్ సింహ దగ్గరకు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళినా తన గురించి ఎందుకు తెలియకుండా ఉంటుంది? గొప్పింటి ముసుగు ధరిస్తే మాత్రం ఆ వ్యవహారాలు తెలియకుండా ఎందుకుంటాయి? తల పగిలిపోయినట్లు అనిపించింది మధురిమకు. అవును, కారులో ఫ్లైట్లో గాల్లో ఎగురుతూ ఎప్పటికప్పుడు దేశాలు చుడుతూ ఇష్టమైన పనులు చేస్తూ మత్తులో ఊగుతూ ఎంజాయ్గా ఉండి కావలసినంత ఆనందాలు పొందిన మధురిమకు బయట ప్రపంచంలో వారు మాట్లాడుకునే మాటలతో లెక్కలేదులే అనుకుంది. కానీ ఈరోజు వారి మాటలు వింటుంటే ఆమెకు నర నరాల్లో శూలాల్లా గుచ్చుకుంటున్నాయి. ఎవరు ఏమనుకుంటే నాకేమి అనుకొని విర్రవీగి బతికిన ఆ మాటలు ఎప్పుడో ఒకప్పుడు బాధించక భరించక తప్పవు అన్న విషయం మధురిమకు ఇప్పుడు అర్థమవుతుంది. నిజానికి మధురిమ మొదట్లో అటువంటి మనిషి కాదు. ఆ అలవాట్లు విక్రమార్క గారి వల్ల అయ్యాయి. ఆమె పెళ్ళైన కొత్తలో మూడు రోజుల తర్వాత ఒకరోజు ఫ్రెండ్ని ఫ్యామిలీతో సహా డిన్నర్కి పిలిచారు. చాలా ఆనందంగా కార్యక్రమాలు మొదలయ్యాయి. డ్రింక్ చేద్దాంరా అంటూ విక్రమార్క మధురిమను పిలిచాడు. నాకు అలవాటు లేదు అన్నది మధురిమ. అక్కడ కొందరు ఆడవాళ్ళు విక్రమార్కను చుట్టుకుపోతూ అలవాటు చేసుకుంటే వస్తాయి అంటూ అతన్ని ముద్దులతో ముంచెత్తుతూ విక్రమార్కకు డ్రింక్ తాగిస్తూ నవ్వారు. చాలా విచిత్రంగా చూస్తూ ఉన్నది మధురిమ.
తనెంతో పెద్ద కుటుంబంలో నుండి వచ్చిన మనిషి, కానీ అటువంటి అలవాట్లు తమ కుటుంబాల వారికి లేవు. అందరూ లండన్లోనే స్థిరపడిపోయారు. అయినా కూడా ఇలాంటి విచ్చలవిడితనం ఎరగదు. కానీ కొత్తగా అనిపించింది మధురిమకు. మధురిమను అందరిలో చుట్టుకుపోయాడు, ముద్దులు పెట్టాడు విక్రమార్క. అందరి ముందు ఏమిటి అంటూ సిగ్గుపడింది మధురిమ. ఆమె అవును, సిగ్గును దూరంగా నెట్టడానికి ఆ ప్రయత్నాలు. డ్రింక్ చేస్తే తప్పు ఉప్పు అన్న తారతమ్యాన్ని మర్చిపోవాలి. అందుకే మరి శరీరానికి ఆనందం కావాలి, మనసును ఒక మాయపెట్టిలో దాచేయాలి, విచక్షణ మర్చిపోవాలి. విక్రమార్క సిద్ధాంతం అర్థమయ్యింది. అందరూ సిగ్గు ఎగ్గు లేకుండా ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు బయటే సిగ్గు విడిచి అతుక్కుపోతూ ముద్దులు పెట్టుకుంటూ తీవ్రమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. అదేదో చూడకూడని సినిమాలో చూసినట్లు అనిపించింది మధురిమకు. నా బ్యూటిఫుల్ ఏంజల్ అంటూ ఎంతో ముచ్చటగా ఆమెకు ముందు మొదటగా తాగించాడు విక్రమార్క. వయసులో ఉన్న వేడి మత్తెక్కుతున్న నర నరాల్లోని ఉత్తేజమైన కోరికతో కూడిన ఆశ చిగురించింది. ఒక్కసారిగా నరాలు ఉత్తేజం చెంది ఎంతో హాయిగా ఆనందంగా రెక్కలు విచ్చుకున్న పక్షిలా ఎగిరిపోవాలనిపించింది. హే మధురిమ, మందు ప్రాసన జరిగింది నీకు ఇప్పుడు. ఇది ఒక గొప్ప కార్యక్రమం, నువ్వు మా చేతితో కూడా చూడాలి రుచి అంటూ అర్ధనగ్నంగా ఉన్న అమ్మాయిలు కొద్ది కొద్దిగా తాగించారు మధురిమకు. విక్రమార్క అప్పుడు మధురిమను కౌగిలించుకొని ఉన్నాడు. ఆ తర్వాత అందరూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. మత్తుగా ఉన్న మధురిమకు వయసులో ఉండే హుషారుతో రెచ్చిపోయి చక్కగా డ్యాన్స్ వేసింది. ఆమె విన్యాసాలు ఆమె వయస్సు ఆజ్ఞ లేకుండా అని జరుగుతుంది. ఆ వైన్లో కలిపిన ఒక రకమైన డ్రగ్ అటువంటిది అని తర్వాత తెలిసింది. అందరూ లైన్గా ఉండి అజంతా శిల్పాల వలె ఫోజులిస్తూ ఆడవారు నిలబడి ఉన్నారు. ఎవరికి ఇష్టమైన వారితో వారు ఎంజాయ్ చేయవచ్చు. ఇది మన ఒప్పందం. లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలి, అందరూ ఎంజాయ్ అంటూ ఎవరికి ఇష్టమైన వారితో వారు అలాగే వెళ్ళిపోతుంటే మత్తులో కూడా ఆశ్చర్యంగా చూసింది మధురిమ. అప్పట్లో కోట్లకు పడగెత్తిన ఇండియాలోనే టాప్ టెన్లో ఒకరిగా ఉన్న వ్యక్తికి మధురిమ నచ్చింది. ఆ విషయం అతను చెప్పడంతో హే అంటూ చాలా ఆనందంగా నవ్వాడు విక్రమార్క. డార్లింగ్, నువ్వెంత అదృష్టవంతురాలివి, ఇంతవరకు వేరే అమ్మాయి నచ్చింది అని చెప్పని చక్రవర్తి లాంటి వారికి అటువంటి వ్యక్తికి నువ్వు నచ్చడం అంటే మామూలు విషయం కాదు అంటూ నవ్వుతూ భార్యను తన చేతులతో అతని దగ్గరకు తీసుకువెళ్ళాడు. Kiss me please, kiss me అంటూ తన భార్యను అతనికి ఎంతో చేరువలోకి తీసుకువెళ్ళి అతన్ని ప్రోత్సహిస్తున్న అతన్ని ప్రోత్సహిస్తున్న విక్రమార్క చూసి ఆశ్చర్యం కలిగింది మధురిమకు. కానీ ఒళ్ళంతా మత్తుతో ఊగిపోతూ పురుష సంపర్కం కోరుకుంటూ ఉన్నది తన మనసు. వద్దు, ఏమిటిది అని ప్రశ్నిస్తూ ఉన్న మధురిమను దగ్గరకు తీసుకొని ఎంజాయ్గా ఉండాలి ఏంజెల్, ఎందుకు లైఫ్ ఒకే గిరిగీసుకొని పంజరంలో ఉండాల్సిన అవసరం లేదు, బోర్ కొట్టేస్తుంది, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అంటూ తనకు తానుగా పంపించాడు విక్రమార్క. అప్పుడు వెంటనే మధురిమకు ప్రతాప్ సింహ గుర్తొచ్చాడు. ఒకరికొకరు ఎంతో ఇష్టంగా ప్రేమించుకున్నారు. కానీ విక్రమార్క ఆస్తులకు, అతని హోదాకు, అతని పలుకుబడికి ఆమె కుటుంబ సభ్యులు లొంగిపోయింది మధురిమ. ఆ రోజే భర్త చేతుల మీదుగా విచ్చలవిడి జీవితాన్ని మొదలుపెట్టింది మధురిమ. ఆ మరుసటి రోజు, డార్లింగ్, అసలు నీ వల్ల ఎంత లాభమో తెలుసా? ఇతర దేశాల పెద్ద పెద్ద వారితో పార్ట్నర్గా వ్యాపారం చేసే త్రివిక్రమ్ గారు నన్ను కూడా వారి బిజినెస్లో పార్ట్నర్ చేశారు. ఎంతైనా నీ అందం అద్భుతమైనది కదూ, నీతో ఆ అనుభవం అని కన్ను కొడుతూ ఆనందంగా భార్య పక్కన చిటిక వేస్తూ ఇదెంత గ్రేట్ అంటూ తెగ నవ్వేశాడు విక్రమార్క. అలా డబ్బు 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 హోదాతో చుట్టుకుపోయిన మైకం, అదే ప్రపంచమని, అది మొత్తం సొంతం చేసుకోవాలని ధనదాహంతో ఎవరికి ఏ బలహీనతలు ఉన్నాయో కనిపెట్టి వారిని ఆ విధంగా లొంగదీసి అందరితో వ్యాపారాలు కలుపుకొని ఇప్పుడు ఇండియాలోనే టాప్ టెన్లో ఉన్నాడు విక్రమార్క. తన భర్తకు గర్ల్ ఫ్రెండ్స్ ఉండడం చూసి ఒక రకంగా ఉన్న మధురిమకు, బాధపడకు మధురిమ, జీవితం ఎంజాయ్ చేయాలి, నీ సుఖానికి నేను అడ్డురాను, నేను చేసే పనులకు నువ్వు అడ్డు రాకూడదు, ఎప్పుడూ కూడా ఇటువంటి విషయాలకు బాధపడకు, నీకు నచ్చిన వారితో నువ్వు ఎంజాయ్ చేయి, నన్ను ఇలా నువ్వు ఫాలో అయిపోవచ్చు అని చెప్పి వెళ్ళాడు విక్రమార్క. అంతే, అదో రకమైన ఆవేశం, కోపం, తనను ప్రేమించే వ్యక్తిని ఎందుకు దూరం చేసుకోవాలి అన్న ఉక్రోషంతో ప్రతాప్ సింహ దగ్గరికి వెళ్ళి అతని గుండెలకు హత్తుకుపోయి, నువ్వు నా ప్రాణం, కానీ నా బ్రతుకు ఇలా అయ్యింది అంటూ ఏడుస్తూ అతని ప్రేమను, తన మొండి పట్టుదలకు, అతనితో కేవలం శారీరక సుఖం పొందాలి అన్న ఆశ, ప్రేమ కూడా ఉందేమో మరి. అతని రూపం ఆమె మనసులో దీపంలా వెలుగుతూ ఉంటుంది. ఎప్పుడు అతను మొట్టమొదటిగా పెట్టిన తొలిముద్దు ఎప్పటికీ మర్చిపోలేకపోతుంది. అతను ప్రేమతో తనను కౌగిలించుకున్నప్పుడు ఆ వర్షం కురిసిన ఆ రోజు ప్రతాప్ సింహాలు ఎంత వద్దని వారిస్తున్నా అతనితో కలిసిపోయింది. మొట్టమొదటిసారిగా ప్రేమించిన వారితో కలయిక అంత సుఖం ఉంటుంది అని తెలుసుకుంది. ఆ దాహం ఆమెకు తీరనిది. పెళ్లి చేసుకుంది కానీ ఆమెకు ఆ సుఖం కనిపించలేదు. తన పెళ్లి కుదిరింది అని చెప్పినప్పుడు జీవితకాలం నేను ఇలాగే ఉంటాను అని చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి, నేను ఏ సుఖం లేని వాడిని చెయ్యను ప్రతాప్, అందుకే వస్తున్నా అంటూ వెళ్ళి అతని మనసుకు శరీరానికి కూడా దగ్గరైపోయింది మధురిమ. ప్రతాప్ సింహ మీద ప్రేమ ఉంది, కానీ తనను గోపాలరావు గారి కేసు విషయంలో పట్టిస్తాడు పోలీసులకు అని తన భర్త చెప్పడంతో ప్రేమ పిచ్చోడైన ప్రతాప్ సింహాన్ని కూడా చంపేసింది అని మొట్టమొదటిసారిగా కన్నీరు పెట్టుకుంది మధురిమ.
వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
పిచ్చివాడిలాగా తనను ప్రేమించి పెళ్లి కూడా చేసుకోకుండా తన బిడ్డ రూపాన్ని చిత్రించుకుంటూ ఉన్న అతను ఏం తప్పు చేశాడు? అతన్ని నిలువునా పొట్టన పెట్టుకుంది. ప్రతాప్ సింహ గురించి అబద్ధం అని తర్వాత భర్త చెప్పినప్పుడు మనసు బాధతో అల్లాడిపోయింది. అదే ప్రేమ అని అప్పుడు అర్థమయ్యింది తన మనసుకు. నీ ప్రియుడు చచ్చిపోయాడా అని వెటకారంగా నవ్వుతున్న భర్త నవ్వు ఆశ్చర్యం కలిగించింది. జీవితంలో ఆనందాన్ని ఇష్టమొచ్చినట్లు అనుభవించవచ్చు అని చెప్పి తన జీవితాన్ని మరో దారికి మళ్లించిన తన భర్త నేడు ప్రతాప్ సింహ మీద కక్షతో నా చేతులతోనే అతన్ని చంపించడం ఎంత తెలివైన మూర్ఖుడు. కంచె చేను మేసినట్లుగా మంచి దారిలో నడిపించాల్సిన భర్త స్వయంగా ఆమె జీవితాన్ని తప్పుడు దారిలోకి మళ్లించాడు. వ్యాపార రీత్యా తన సుఖాల రీత్యా ఏ అడ్డంకులు లేకుండా అంతా సుజావుగా సాగాలనుకొని భార్యను కూడా తను చేసే రాక్షస యజ్ఞానికి ఒక సమిధగా వాడాడు. భరించేవాడు, శాసించేవాడు. భర్త క్రమశిక్షణలో భార్యను నడపాల్సిన వాడు తనే తప్పుదారికి తీసుకెళ్తే అల్లకల్లోలమే మిగులుతుంది. తను చేస్తున్న తప్పులకు భరించలేక ఎప్పటికప్పుడు డ్రింక్ చేస్తూ ఆ బాధను మర్చిపోయేది మధురిమ. తమ చేతులతో తామే అష్టవక్ర వలయాన్ని చుట్టుకుంటారు. ఇటువంటి మూర్ఖులు అందులో నుండి బయటకు రాలేక ఆ అష్టావక్ర చక్రంలో మాడి మసైపోతారు అనిరుద్ అని అనుకొని బాధపడుతూ ఉంది మను మధురిమ. తన కడుపులో పడిన పిండం వాడు. తల్లిగా ఏం చేశావు అని ఆమె అంతరాత్మ మధురిమను ప్రశ్నించింది. ప్రియురాలిగా ఏం చేశావు? ఆమె అంతరాత్మ ఆమెను తన పదునైన మాటల బాణాలను ఆమె మనసుకు సంధిస్తూనే ఉన్నది. ఎవరి అంతరాత్మ ముందు వారు దోషులుగా నిలబడమే చచ్చిపోయినట్లు లెక్క. అక్కడ బయట కూర్చున్న వాళ్ళు ఎంతో అసహ్యంగా చెప్పుకుంటున్నారు విక్రమార్క కుటుంబం గురించి. వారి నోటి వెంట ఆకాంక్ష గొప్పతనాలు కూడా చెప్పుకోవడం విన్నది మధురిమ. ఇంతలో ఒక అమ్మాయి ఆహారం తీసుకొచ్చింది. ఆ అమ్మాయి అంటే చాలా భయం మధురిమకు. ఆమె చెప్పినట్లు వినకపోతే విచిత్రమైన కొరడాతో కొట్టే బాధిస్తుంది. అది ఒంట్లో దిగబడిపోయి లాగుతున్నప్పుడు భయంకరమైన బాధ. చేతులు కట్లు విప్పదీసి భోజనమిచ్చింది. నన్ను వదిలిపెట్టండి అంటూ బాధగా అడిగింది. రెండోసారి అడిగితే తెలుసుగా, నోరెత్తకుండా అది తిను అంతే అన్నది కర్కశంగా ఆ అమ్మాయి. ఆడదానివేగా, సాటి ఆడదానిని ఇలా హింసించడం భావ్యమేనా? అది నా వయసును అయినా గమనించలేవా అన్నది మధురిమ. ఈ వయసులో నువ్వు ఇలా ఉండడం కరెక్టేనా? బాగా గుర్తు తెచ్చుకో. ఐదేళ్ల క్రితం మా నాన్నగారి మరణానికి నువ్వే కారణమన్నది లీలా కోపంగా. మీరెవరో నాకేం తెలుసు అన్నది మధురిమ. అవును, తెల్లవార్లు పార్టీ ఎంజాయ్ చేసి మత్తులో ఉన్న నువ్వు కన్ను మిన్ను కానక ఒక తెల్లవారుజామున మా నాన్న ఊరు నుంచి బస్సు దిగి నడిచొస్తుంటే ఆయనకు ఎదురు వెళ్ళాము అమ్మా నేను. ఆ దగ్గరలోనే మా ఇల్లు, ఇంకాసేపటికి వెళ్ళిపోతామని ఆనందంగా మాట్లాడుకుంటూ వెళుతుంటే సడన్గా కారు మా వైపు తిరిగింది. మా నాన్నగారు మమ్మల్ని పక్కకు తోసేశారు. మా నాన్నగారిని పొట్టన పెట్టుకున్నావు. ఒక్క దెబ్బకు పక్కకు వెళ్ళిపోయాడు. నేను పైకి లేచి చూస్తే కార్ డ్రైవింగ్ చేసేది మీరు, the great Vikramarka companies అధినేత గారి భార్యవి. కన్ను నిన్ను కానరాక మత్తులో జోగుతూ మా కుటుంబం చిన్న భిన్నమైపోయింది. నీ మూలంగా నాన్నగారు పోవడంతో దిక్కులేని వాళ్ళమయ్యాము. అమ్మ, చెల్లి, తమ్ముడు అంతా అనాథలమయ్యాం.
మీరు చేసిన తప్పులు మీ డ్రైవర్ల మీద పడేస్తారు. ఇంటర్ పూర్తి చేసుకుని ఇంజనీరింగ్లోకి వెళ్ళాలనుకున్న నేను చదివించే దిక్కు లేక ఆ రోజు నా కళ్ళ ముందు జరిగిన దారుణాన్ని గుర్తు చేసుకుంటూ నాన్న అంటూ ఏడుస్తూ ఉండేదాన్ని. కానీ మమ్మల్ని వదలాలి అనిపించలేదు నాకు. మిమ్మల్ని వదలాలనిపించలేదు నాకు. అందుకే విక్రమార్క గారి ఈ విభాగంలో నేను చేరాను. ఈ రోజుకి మీరే తప్పు చేసినా మీరే ఈ స్థానానికి వచ్చారు. ఎందరో అమాయకులను బాధించడానికి బాధపడుతూ ఉండేదాన్ని. కానీ అనుకున్న రోజు వచ్చింది. నిన్ను నీ భర్త కసితీరా శిక్షించమన్నాడు. గడ్డి లాంటి ఆహారం పెట్టమన్నాడు. నా కక్ష తీరేది కాదు అంటూ కొరడాతో మాద్ మాధురిని వాయించింది ఆ అమ్మాయి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.